హలో అండి, నమస్తే, welcome to Lks channel. Friends, ఈరోజు అయితే మనం పొట్టేల మార్కెట్లో ఉన్నామండి. అడ్రస్ వస్తే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కడప డిస్టిక్ అనేది. సో ఇప్పుడు డివైడ్ అయిన annamayya డిస్టిక్గా మారింది. Sundupalli నియర్ అయితే ఉన్నామండి. ఈరోజు Sundupalli మార్కెట్ అయితే ఉన్నాం. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది మార్కెట్ జరుగుతుందండి. ఈ మార్కెట్లో పొట్టేళ్ళు కానీ మేకలు కానీ వస్తూ ఉంటాయి. చాలా వరకు గొర్రెల బ్యాచ్లు కూడా వస్తాయండి. సో అందులో ఉన్న పొట్టేళ్ళు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఏం రేట్లు పోతున్నాయి అనేది మనం అయితే ఆల్రెడీ వీడియోలు చేస్తున్నాం సుండుపల్లికి సంబంధించి. యాక్చువల్గా ఇదే రోజు బుధవారము పుంగనూరు బుధవారం మార్కెట్ పుంగనూరు జరుగుతుందండి. సో భారీ ఆవుల మార్కెట్ అని చెప్పాలి దాన్ని. సో ఆవులు కానీ దేశీ ఎద్దులు కానీ మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఇదే రోజు బుధవారం, అదే బుధవారం రోజు ఇక్కడ Sundupalli మార్కెట్ పొట్టేళ్ళు మేకలు గొర్రెలు సంబంధించిన మార్కెట్ జరుగుతుంది. సో ఒక్క రోజులో కొన్ని కొన్ని మార్కెట్లు 2-3 మార్కెట్లు జరుగుతూ ఉంటాయి కాబట్టి సో మొత్తం కవర్ చేయాలి కాబట్టి ఒక వారం అన్నా మనం ఇక్కడ రావాల్సి వస్తుంది, అప్పుడప్పుడు మారాల్సి వస్తుంది. సో చాలామంది Sundupalli మార్కెట్ చాలా రోజులు అయిపోయింది మీరు తీసి అంటూ ఉంటారు కాబట్టి సో ఒక వారం ఇది కూడా కవర్ చేయాలా మనం, అందుకనేసి ఇక్కడికైతే వచ్చినాను. ఈరోజు ఇక్కడ ఉన్న పొట్టేళ్ళు కానీ మేకలు కానీ ఏం రేట్లు పోతున్నాయని క్లియర్గా అయితే మాట్లాడదాం. ఇక్కడ వచ్చేసరికి ఎక్కువ శాతం ఎర్ర పొట్టేళ్ళు ఎర్ర గొర్రెలు అనేటివి వస్తాయి, మేకలు అనేది ఎక్కువ వస్తాయండి. సో మేకలు అనేది కాస్త రీజనబుల్ రేట్లో ఉంటాయి. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది క్లియర్గా అయితే మనం వీడియోలు చేసి చూపిస్తామండి. సో మీరు చేయాల్సిందల్లా మన వీడియో జెన్యూన్గా ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారంటే కొంతమంది రీచ్ అవుతుందండి. అదే అండి, ఇక్కడ ఉన్న పొట్టేళ్ళు చిన్నపిల్లలు పెద్దయి ఎర్ర పొట్టేళ్ళు మేకలు ఏం రేట్లు పోతున్నాయి ఏమైనా క్లియర్గా అయితే మనం మాట్లాడదాం. సో ఒక వీడియో లెంత్ వీడియో చేస్తాను, దాని తర్వాత వచ్చి షార్ట్ వీడియోస్ కూడా చేద్దామండి. సో ఈ సైజు పిల్లలు అనేటివి మనకు ఒక 6 నెలల పిల్లలు అండి ఇవి. సో ఇటువంటి పిల్లలు ఎర్ర పొట్టేళ్ళు కావాలనుకునే వాళ్ళు మీరైతే చూడొచ్చు ఏం రేట్లు పోతున్నాయి అనేసి. ఇక్కడ చూసే పిల్లలంతా ఒక 5 నెలలు 6 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయండి. మొత్తం పొట్టేలు పిల్లల లేదా గొర్రె పిల్లలు అనేది కన్ఫ్యూజ్ ఇవి మనం అడిగే తెలుసుకోవాల్సిందే, ఎందుకంటే ఒకేలాగా ఉంటాయి ఇవి. వైట్లో అయితే మనం కనుక్కోవచ్చు, రెడ్లో మాత్రం కొంచెం కష్టంగా ఉంటాయండి. చూద్దాం. అన్నగారు ఎవరి అనేవి? నేను పొట్టేళ్ళ గొర్రె పిల్లల పిల్లలు 4 కుదాలు 8 పొట్టేళ్ళు ఉన్నాయి. అంతా ఒక 4 నెలలు 5 నెలలు ఉంటాయా ఎక్కువ ఉంటాయా? 4 నెలలు 5 నెలలుగా చెప్తుంటారు. సో 4 కుదాలు ఉన్నాయి, మిగతా ఎంత పొట్టేలుగా చెప్తారండి. సో రెండు కలిపి అయితే ఉంటాయి, ఫీమేల్ మేల్ అది కలిపి ఉంటాయి. జత ఏం రేటు చెప్తారన్నా?
16,500 చెప్తున్నారు. 16,500 రూపాయలు అనేది జత ప్రైస్ చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 16,500 రూపీస్ అన్నప్పుడు ఒక్కొక్క పిల్ల మనకు 8,250 రూపాయలు అనేది చెప్తానండి. 8,250 రూపీస్ అనేది ఒక్కొక్క పిల్లలకు గాను చెప్తున్నారు. చెప్పే రేట్ అట్లుంది కానీ మీరు తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. మనం లైవ్ వెయిట్ చూసుకుంటే దీంట్లో కొన్ని ఒక 16-17 కిలోలు వచ్చేటివి ఉన్నాయి, ఒక 14 కిలోలు వచ్చినాయి. 14 నుంచి దగ్గర దగ్గర ఈ పిల్ల అయితే 20 కిలోలు కూడా వచ్చింది కొంత ఒకటి. సో మనకు 14 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ అనేది వస్తుందండి. సో ప్రజెంట్ ఇక్కడ చూసినా మనకి ఈ బ్యాచ్ లో 8,250 రూపీస్ ఆ విధంగా చెప్తా ఉన్నారు. చెప్పే రేటు 8,250, 8,250 రూపాయలు అనేది ఈ పిల్లల్లో ఒక్కొక్క పిల్ల ఈచ్ వన్ గా చెప్తారండి. సో చెప్పిన రేటు మీరు పక్కన పెట్టి వ్యాపారం అనేది చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూస్తే పొట్టేల బ్యాచ్ ఉంది, దాని తర్వాత మేకల బ్యాచ్ ఉన్నాయి, చాలా వచ్చినాయి. మనం ఇంకా లోపలికి పోలేదు క్రౌడ్లోకి. సో ఇక్కడ మార్కెట్ అనేది అగ్రికల్చర్ మార్కెట్కి సంబంధించింది. ఇక్కడ కూరగాయల మార్కెట్ జరుగుతుంది. అందులో ఈ బుధవారం మాత్రం అనేది ఈ పొట్టేళ్ళు మేకలకు సంబంధించిన మార్కెట్ జరుగుతుంది అనమాట. సో ఇక్కడ పిల్లలు, ఇక్కడ చూసే పిల్లలు చూస్తే మనకంతా సంవత్సరం లోపల పిల్లలు ఉంటాయండి. ఓ 9 నెలలు 8 నెలలు ఆ విధంగా అయితే ఉన్నట్టున్నాయి. సో ఇవి ఏం రేట్ చెప్తారు కనుక్కుందాం. అన్నగారు ఎవరి అన్న ఇవే? ఇవేనా? ఏం రేట్ చెప్తున్నారు జత? 18,300. అంతా ఒక 8-9 నెలలు ఉంటాయా? ఎక్కువ ఉంటాయా? సంవత్సరం ఉంటాయా? 8 నెలలు ఉంటాయి. 18,300, 18,300 రూపీస్ అని చెప్తారండి జత మీద చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 18,300 పర్ పెయిర్ జత మీద వచ్చి 18,300 రూపాయలు చెప్తారు. 18,300 అని చెప్తారు. సో చెప్పిన రేటుకు మీరు తగ్గించుకుని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి ఎంత పడుతుందిరా అంటే 18,900, 9,150 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తారండి. 9,150 రూపీస్ చెప్తారు చెప్పే రేటు. సో తగ్గించుకుని మీరు వ్యాపారం చేసుకోవచ్చండి. 8 నెలల పిల్లలు చెప్తారు, 8 మంత్స్ ఏజ్ గ్రూప్ చెప్తారు. సో ఇందులో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్క పిల్లగాను యావరేజ్గా మనకి ఒక 10 కిలోల నుంచి 12 కిలోలు, 13-14 కిలోల లోపల అయితే వస్తాయండి. సో మీట్ చెప్తాను మనం 14 కిలోల లోపల అనేది మీట్ రావచ్చు. ఇందులో ఒకటి 10, 11 వచ్చేటివి ఉన్నాయి, 14 కిలోలు వచ్చేటివి ఉన్నాయి. సో యావరేజ్గా మనకు 14 కిలో బిలో మీట్ అనేది వస్తుంది. ఇంకా లైవ్ వెయిట్ మనం చూసుకుంటే 25 నుంచి 28, 30 కిలోల మధ్యలో అయితే లైవ్ అనేది వచ్చేటిగా ఉండదండి. సో ఇది వచ్చి మనం రెండో బ్యాచ్ చూస్తున్నాము Sundupalli మార్కెట్లో. దాని తర్వాత అక్కడ ఒక బ్యాచ్ ఉంది, మేకల బ్యాచ్ ఉన్నాయి. సో అన్నీ కలిపి చూద్దామండి. ఒక వీడియో మనకు ఒకే వీడియోలోనే కలిపి చూసేద్దాం. దాని తర్వాత షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ షార్ట్ వీడియోస్ కూడా చూద్దామండి. సో ఇక్కడ చూసేది మేకల బ్యాచ్ అండి. సో దీంట్లో చిన్నపిల్లలు మేకలు అన్ని కలిపి అయితే ఉన్నాయి. బేరం జరుగుతుంది. అన్న రైతన్నలు చాలా మంది అయితే ఉన్నారు. సో ఎన్ని కోరుకుంటా ఉన్నారు, ఏవి సెలెక్టెడ్ పిల్లలా లేదా బ్యాచ్ అనేది మనం కనుక్కుందాము, అడుగుదాం, చెప్తారు, ఇబ్బంది లేదు. ఒకవేళ అటు చెప్పకపోతే నెక్స్ట్ బ్యాచ్కి వెళ్ళిపోతామండి, ఇబ్బంది ఏం లేదు.
బేరం జరుగుతున్నాడు. దీంట్లో చూస్తే చిన్న పిల్లలు కానించి ఉన్నాయి. సో చిన్న పిల్ల అంటే దాంట్లో చూస్తాను, మళ్ళీ పుట్టిన పిల్ల ఒక 3 రోజుల పిల్ల కానించి ఉంది. 3 రోజుల పిల్ల మొత్తం కట్టకట్ట వ్యాపారం జరుగుతున్నట్టుంది ఇక్కడ. సో బ్యాచ్ అంతా కూడా బల్క్ లో అనేది వ్యాపారం జరుగుతున్నట్టుంది. సో ఎంత చెప్తారో మొత్తం బ్యాచ్ అంతా కూడా కలిపి కనుక్కున్నాం. అన్నగారు ఎవరిదన్నా బ్యాచ్ ఏనా? మొత్తం కట్టకట్టేనా వ్యాపారం జరుగుతుంది? ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయన్నా? 10 పిల్లలు 11 మేకలు ఉన్నాయి.
యూట్యూబ్లో పెట్టి కొమ్మలు ముద్దుగా
సరేలే, మీరు ఏం రేట్ చెప్తా ఆ రేట్ చెప్తా నేను కాదన్నా?
250 చెప్తాడు. 10 మేకలు, 10 మేకలు 250 చెప్తాడు.
ఎంతన్నా చెప్పినలే మీ.
యూట్యూబ్లో పెట్టి మేకలు Sundupalli 250 అమ్ముతాడు.
ఆహా,
10 మేకలు వచ్చి అని ఇచ్చే లేకుండా చేయడం వల్ల
నువ్వు చెప్పేది బాగానే ఉంది, నేను చెప్పేది కూడా విను ఒకసారి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నాకల్లా ఒక నిమిషం చూడు. నువ్వు చెప్పిన రేట్ నేను చెప్తా. ఫస్ట్ నువ్వు చెప్పిన రేట్ నేను చెప్తా, వేరే మార్చి చెప్పను నేను. ఓకే, కరెక్టే కదా. 10 మంది చూసి నువ్వు అమ్మేదానికి వస్తున్నావు, కొనేవాళ్ళు రావాలి కదా. కొనేవాళ్ళు ఆటి నుంచి వస్తారు, ఏ మార్కెట్లో ఎట్లా రేట్లు పోతాడో చూసి వాళ్ళు చూసి ఏ మార్కెట్ ఏం రేట్లు పోతారో చూసి వస్తారు. వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నా. మీరు చెప్తే తీసుకుంటా, చెప్పకపోతే గమ్మున వెళ్ళిపోతా. అది ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పని నేను చేయను. అది కొంపలు పోతాయో సంపాదించుకుంటారో మీ ఇష్టమనా. చెప్తే చెప్తా, చెప్పకపోతే లేదు. అదే అన్నగారు ఏం చెప్తారన్న మొత్తం కట్టకట్టే 2,50,000 చెప్తాను. 10 మేకలు 10 పిల్లలు. ఓకే, చెప్పిన రేటు ఎవరో అయ్యారో మీరు 10 రూపాయలు సంపాదించుకుందాం వస్తారు, కొనే వాళ్ళు ఏడ తగ్గుతుందిరా అని వస్తారు. కాబట్టి ఈడ ఉండే రేట్ మీరు చెప్తాను కాబట్టి మీరు చెప్పిన రేట్ నేను చెప్తా. నేను ఎక్కడే కాదు 3-4 జిల్లాలు తిరుగుతా. కాబట్టి రేట్లు చూసి రావాలా. కొనే వాళ్ళు వస్తేనే నువ్వు అమ్ముతావు, కొనే వాళ్ళు రాకపోతే ఏం చేసుకుంటారు మీరు? అదే అనమాట. అంటే ఈ బ్యాచ్ లో మనకు 10 మేకలు 10 పిల్లలు చెప్తా ఉన్నారు. సో 2,50,000 రూపాయలు అని చెప్తారని చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, తగ్గింపు అనేది ఉంటది. సో ఈ బ్యాచ్ అయితే మనం చూస్తాం. దీంట్లో చిన్న పిల్లలు ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, మేకలు పెద్ద సైజు మేకలు ఉన్నాయి. దీంట్లో 2 పిల్లల మేకలు ఉంటాయి, ఒక పిల్లల మేకలు ఉంటాయి, సూటి మేకలు అన్ని కలిపి అయితే ఆ రేటు అయితే చెప్తానండి. చెప్పడం అయితే ఆ రేటు వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. సో ఈ బ్యాచ్ లో మనకు పొట్టేళ్ళు అండి, మొత్తం కూడా పొట్టేళ్ళే. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. సో చెప్తే తీసుకుందాము, లేదంటే వదిలేద్దామండి. ఎందుకంటే మనం అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు చెప్పి చూపించాల్సిన అవసరం లేదు. చెప్పిన బ్యాచ్ తీసుకుంటే వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళకి తెలియదు కాబట్టి కొంతమంది రైతులకు సో కొంచెం వివరంగానే చెప్తాము. సో లేదు దానికంటే మూర్ఖంగా నేను చెప్పడం రేట్ అంటే మనం ఏం మాట్లాడేది ఉండదు, జస్ట్ స్కిప్ చేసి వెళ్ళిపోతుంటాం అంటే. సో ఇక్కడ చూసేది పిల్లలంతా కూడా మనకు సంవత్సరం లోపల పిల్లలండి, అంతా ఒక 11 నెలలు 10 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. మీడియం సైజ్ పొట్టేళ్ళు అన్నీ కూడా ఒక్కొక్కటి మనకి మీట్ క్యాలిక్యులేట్ చూసుకుంటే ఒక 12, 13, 14 కిలోల వరకు అయితే వచ్చి ఉన్నాయండి. 14 కిలోల లోపలే అనేది మీట్ అనేది రావచ్చు. 28, 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయండి. ఇప్పుడు చూస్తాండి రేటు అడుగుదాం ఒకసారి. మనకు బ్యాచ్ బ్యాచ్ మొత్తం మీద చెప్తారా లేదా కట్ట జత మీద చెప్తారా కనుక్కుందాం. అన్నీ కూడా రైతన్నలో వ్యాపారస్తులు వ్యాపారం జరుగుతుంది.
అన్నగారు ఏం చెప్తారన్న? జత ఏం చెప్తాను? 20,500. 20,500 రూపాయలు అనేది జత మీద చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. 20,500 రూపీస్ అనేది చెప్తారు. 20,500 రూపాయలు చెప్తారండి. ఒక్కొక్క పిల్ల మనకి 10,250 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని కానీ చెప్తారండి. సో 10,250 రూపీస్ అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ప్రజెంట్ మనం Sundupalli మార్కెట్లో ప్రతి ఒక్క బుధవారం అనేది ఇక్కడ మార్కెట్ అనేది జరుగుతుందండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక 4 పొట్టేళ్ళు మేకపోతులు, సారీ అండి మేకపోతులు ఉన్నట్టుడే. సో మనుషులు ఎవరు లేరు. దాని తర్వాత లోపలికి పోదాం మనము. ఇంకా మేకలు మేకపోతులు కూడా చూద్దామండి. ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ చూస్తున్నా మొత్తం నల్లపోతులు. నలుపు అనే కాదు, నలుపు తెలుపు అన్ని రకాల పోతులు అన్నిటి కూడా వస్తూ ఉంటాయి. సో కొంతమంది సెలెక్టెడ్ గా నల్ల పోతులే కావాలి మాకు అంటారు. సో అట్లాంటి వాళ్ళకి అనేది ఈ మార్కెట్ లో రావచ్చు, చాలా వరకు అనేది వస్తాయండి. సో ఇక్కడ చూసే పోతులు చూస్తే మీడియం సైజ్ పోతులు ఇవి. ఎంత ఒక 10 నెలలు సంవత్సరం లోపల అయితే ఉంటాయి ఇవి కూడా. సో ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయా అమ్మేశారా? అమ్మేలా అమ్మేదానికి ఉన్నాయి. ఎన్ని పోతులు ఉన్నాయి? 7 పోతులు ఉన్నాయి. ఓకే, జత ఏం రేట్ చెప్తాను నా? 23.5 జత. ఇవి చూసేసరికి మనకి జత మీద 23,500 రూపాయలు అని చెప్తారండి. 23,500 రూపీస్, 23,500 రూపాయలు చెప్తారు. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చండి. సో చెప్పిన రేటు మీద తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. 23.5 అన్నప్పుడు ఒక్కొక్క పోతుకు గాను మనకి 11 2 22, 11,500 రూపాయలు అనేది ఒక్కొక్క పోతుని చెప్తారండి. 11,500, 11,700 ఆ విధంగా చెప్తా ఉన్నారు. సో 11,500 రూపీస్, 11,200 రూపీస్ ఆ విధంగా చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో ఈ పోతుల్లో మనకి ఒక్కొక్క పోతుకు గాను వెయిట్ కానీ మీట్ కానీ చూసుకుంటే, మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు ఒక 10 కిలోల నుంచి 14 కిలోల మధ్యలో అయితే ఒత్తిడిగా ఉంది. సో లైవ్ వెయిట్ మనం చూసుకుంటే కనుక 28, 30 ఆ మధ్యలో రావచ్చు అండి. సో 35 కూడా రావచ్చు లైవ్ వెయిట్ అనేది. 1 2 అనేది లైవ్ వెయిట్ అనేది కొద్దిగా ఎక్కువ కూడా వచ్చి ఉన్నాయి. సో పొట్టేలతో పోల్చుకుంటే మేకపోతులు అనేది కొద్దిగా మనకు మీటు అన్కాల్కులేటెడ్ గా కొద్దిగా పెరిగేదానికి ఛాన్స్ ఉందండి. సో 1 కిలో 2 కిలోలు పెరిగేదానికి ఛాన్స్ ఉంది. సో దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం మనము ఇంకొక బ్యాచ్ 2 బ్యాచ్ చూద్దాము. వీడియో లెంత్ పెరుగుతుంది. దాని తర్వాత షార్ట్ వీడియోస్ కూడా చేద్దాం. అన్నగారు అమ్మేదానికేనా? ఏం చెప్తారా పొట్టేళ్ళనా? ఎంత రేటు చెప్తాను? ఏం చెప్పలా? రేట్ ఏం చెప్పలా? ఓకే, సో ఈ పిల్లలు మనకైతే రేట్ చెప్పలేదు. దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, ఈ బ్యాచ్ చూద్దాము. సో ఈ బ్యాచ్ చూసిన తర్వాత మేకల బ్యాచ్ కూడా ఒక 4 మేకల బ్యాచ్ చూద్దామండి. ఏం చెప్తారో ఏం రేట్లో ఒకసారి మీకు ఒక అంచనాగా, ఈ చెప్పే రేట్లన్నీ కూడా ఒక అప్రాక్సిమేట్ రేట్లు అంటే ఎగ్జాక్ట్ రేట్లు ఏం కాదు. మీరు మాట్లాడుకొని ఏం రేట్లు పోతున్నాయి మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తాండి పొట్టేలు ఎవరైనా మీయేనా? ఎన్ని పొట్టేలు ఉన్నాయన్నా? ఎన్ని పొట్టేలు ఉన్నాయి దీంట్లో అన్నా? 8 పొట్టేలు ఉన్నాయి. సో ఇక్కడ చూసేటి అన్ని కూడా 8 పొట్టేళ్ళుగా చెప్తున్నారండి. అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళు. దీంట్లో కొన్ని పళ్ళు వేసినట్టు ఉన్నాయి, కొన్ని పళ్ళు వేయకుండా ఉండొచ్చు. సో దీంట్లో బ్యాచ్ మీద చెప్తారా అట్లే జత మీద విడదీసుకుంటే చెప్తారా?
జత మీదనే చెప్తాం.
జత మీద చెప్తారు. ఇప్పుడు పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే మనకి ఏం చెప్తారమ్మా జత?
నాకు కావాలంటే వీడియో చేసి టీవీకి వేస్తాం మనం, టీవీ వాళ్ళము. అందుకని మీరు రేట్లు చెప్తే ఏం రేట్లు పోతాడు Sundupalli మార్కెట్లో అని చెప్పేదానికి నేను వస్తాను. అది దానికోసమని. 34 పెద్ద పొటేన్లు. దీంట్లో మనకు సెలెక్టెడ్ పొటేన్లు, పెద్ద పొటేన్లు 34,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 34,000 రూపీస్ అని చెప్తారు. ఏ పొటేళ్ళైనా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. 34 అయినప్పుడు మనకు ఒక్కొక్క పొటేలకు గాను 16 2 32, 17,000 రూపాయలు అని చెప్తారండి. దాంట్లో చిన్నవి ఉన్నాయా? చిన్నవి ఏం చెప్తారు? అన్ని కట్ట మీద జత మీద 34,000 చెప్తారు. ఓకే, సో ఏదైనా కూడా మనకు ఏ జత ఎత్తుకున్నా కూడా 34,000 రూపాయలు అని చెప్తామంటారు అంటే. సో వ్యాపారం అని చేసుకోవచ్చు. 34,000 రూపీస్ అని చెప్తారు. ఒక్కొక్క పొటేలు మనకు 13, 17,000 పడుతుంది. సో 17,000 గాను ఒక్కొక్క పిల్ల మనకు ఒక 25 కిలోల నుంచి 25, 27, 28 ఆ విధంగా వచ్చేట్టుగా ఉందండి. సో ఒక్కొక్క పిల్ల ఒక్కొక్కలా ఉంది కాబట్టి ఒక కిలో పెరగచ్చు, ఒక కిలో తగ్గచ్చు, ఆ విధంగా అయితే ఉందన్నమాట. ప్రజెంట్ మనము Sundupalli మార్కెట్లో అయితే ఉన్నామండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తాంటే చూడొచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ కనుక్కొని కొంచెం లోపలికి అయితే వెళ్ళిపోదాం మనము. సో మేకపోతులు కూడా చూద్దాం. ఏం చెప్తారన్న జత? జత రేట్ ఏం? 17 అన్నారా? 17,500 రూపాయలు అనేది జత మీద చెప్తా ఉన్నారండి. ఒక అప్రాక్సిమేట్ రేట్, ఇది ఎగ్జాక్ట్ రేట్ అని నేను చెప్పలేను. సో ఎందుకంటే వీడియోలో చూసే అన్న కొంచెం ఇష్టపడ్డా వీడియో చెప్పడానికి. సో వాళ్ళు చెప్పిన రేట్ వచ్చి 17,500 రూపాయలు అని చెప్తారండి. సో చెప్పిన రేటు వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఈ పిల్లలు మీడియం సైజ్, చిన్న సైజ్ పిల్లలు అంతా ఒక 8 నెలల పిల్లలు ఆ విధంగా అయితే ఉంటాయండి. సో దాని తర్వాత మనం ఇంకొక బ్యాచ్, పెద్ద బ్యాచ్ అనేది చూసి లోపలికి వెళ్ళిపోదాము. ఏడు చూసే పిల్లలు కొద్దిగా దాంట్లో ఇంతకుముందు బ్యాచ్ కంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి ఈ బ్యాచ్లో పిల్లలు. సో ఎక్కువ మనం ఇక్కడ చూసే బ్యాచ్ దగ్గర ఇప్పుడు దాకా 10 బ్యాచ్లు చూస్తే 10 బ్యాచ్లో కూడా ఎరుపు పిల్లలు కనిపిస్తున్నాయి. సింధనూరు పొట్టేలుగా చెప్పుకోవచ్చు, ఇవి ఎర్ర పిల్లలు చెప్తున్నాయి. అన్నగారు మీయేనా? ఏం చెప్తారన్న జత? 27, 27,000 రూపీస్ అని ఈ జత మీద చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 27,000 రూపాయలు గాను జత చెప్తున్నారండి. 27,000 రూపాయలు. అప్పుడు ఒక్కొక్కటి మనకి 13 2 20, 13,500 రూపాయలు అనేది ఒక్కొక్కటి ఈచ్ వన్ చెప్తారండి. 13,500 రూపీస్ అనేది ఆ విధంగా చెప్తారు. సో ఒక్కొక్క పిల్ల మనకి వెయిట్ కానీ చూసుకుంటే ఒక 15, 14, 16 ఆ విధంగా రావచ్చండి. సో ఒక కిలో ఇటు అటు కూడా ఉండొచ్చు. ప్రజెంట్ అంటే మనం ఈ బ్యాచ్లో అని చూస్తున్నాం. అంతా కూడా 8, 9 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయండి. సో దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం, ఇంకొక బ్యాచ్ చూద్దాము. సో వీడియో దగ్గర దగ్గర 14 మినిట్స్ అనేది వచ్చేసింది. సో అయినా పర్లేదు, ఒక వీడియో కవర్ చేద్దాం. దాని తర్వాత సింగిల్గా ఉండి కూడా చూద్దాము. ఇక్కడ ఒక 2 బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఒకటి పొట్టేళ్ళ బ్యాచ్, ఒకటి మేకపోతుల బ్యాచ్, రెండు కూడా కనుక్కునేద్దాము. మీకు క్లారిటీ అనేది వచ్చేసింది అనుకుంటున్నాను. ఫస్ట్ అనేది మేకపోతుల బ్యాచ్ చూద్దాము. ఇక్కడ చూసే మేకపోతులు అంతా ఒక 6 నెలల నుంచి 7 నెలలు, 8 నెలల మధ్యలో అయితే ఉండేట్టున్నాయండి. సో మీ చిన్న సైజు పిల్లలు అని చెప్పుకోలేదు, మరీ చిన్న ఏం కదా, అలాగని పెద్ద ఏం కాదు, కొంచెం మీడియం సైజులో చిన్న ఏం కాదు. మీ నాన్నగారు ఏం పేరు జత?
మీనా జత రేట్ ఏం రేట్ చెప్తారన్నా?
అన్నీ వచ్చాయి.
అమ్మేనవా? ఏం రేటుకి ఏమన్నావు?
20,000
20,000 జత.
పిల్లలు 10,000.
పిల్ల వచ్చి 10,000. ఏ పిల్ల అయినా కూడా
అవి పక్కన పట్టుకుని వీటిలో ఉండేటివి
దీంట్లో ఉన్నట్టు ఏరుకున్నారు. ఓకే ఓకే. మనకి యావరేజ్గా దీంట్లో చూసే బ్యాచ్లో 10,000 రూపాయలకు ఒక్కొక్క పిల్లని అయితే అమ్మినామని చెప్తున్నారండి. దీంట్లో కొన్ని అయితే సెలెక్టెడ్ పిల్లలు ఉన్నాయి, కొన్ని అయితే చిన్న పిల్లలు ఉన్నాయి. కాబట్టి యావరేజ్గా మనకు అప్రాక్సిమేట్గా 10,000 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లకి గాను అమ్మినారని చెప్తున్నాడు. మేకపోతు పిల్ల. సో ఈ సైజు పిల్లలు చూసుకోవచ్చండి. మీకు ఆ అంచనా పెట్టుకోండి మైండ్లో. 10,000 రూపాయలతో ఇట్లాంటి పిల్లలు అనేది వస్తాయండి. ఈ పిల్లల సైజు మనం చూసుకుంటే, వయసు మనం చూసుకున్నా ఒక 6-7 నెలలు అయితే ఉంటాయి. కిలోలు మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక అంచనాకి ఎన్ని కిలోలు రావచ్చు అన్న మీ అంచనా ప్రకారం?
15 వచ్చేటివి ఉన్నాయి, 14 వచ్చేటివి ఉన్నాయి,
14, 15, 15 లోపల మొత్తం.
16 కూడా ఉన్నాయి. ఇంకా పెద్దవి ఉన్నాయి ఆడ.
ఓహో, ఓకే Okay okay.
వీటిని కట్టుకుంటే పెద్దవి పట్టించారు.
ఈ బ్యాచ్లో మనకు ఒక 14-15 కిలోలు యావరేజ్గా వచ్చేది చెప్తానండి. దాంట్లో ఒకటో రెండు మాత్రం ఇంకా 16 కిలోల దాకా అయితే వస్తాయని చెప్తాను. సో యావరేజ్గా పిల్లల్లో మనకు ఒక 15 కిలోలు వేసుకుందామండి. 14-15 కిలోలు యావరేజ్గా అప్రాక్సిమేట్గా ఇవన్నీ వస్తాయని చెప్తానండి. సో ఇదేంటి ఈరోజు మార్కెట్. సో
17 ఉన్నాయి, 18 కేజీలు కూడా వచ్చేటివి ఉన్నాయి.
కొంచెం పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. మనకు ఆ కట్ట మీద ఎత్తుకుంటే ఒక రేటు ఉంటుంది, కోరుకుంటే ఇంకో రేటు ఉంటుంది. ఎట్లుందన్న మార్కెట్ ఈరోజు?
ఏం పెద్దగా ఏం లేదు.
అదిగా ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
పులివేరు పెద్దపల్లి
మామూలుగా వస్తుంటారా? మామూలుగా వస్తుంటారు. మేకలేనా ఇంకేమన్నా పొట్టేళ్ళు ఉన్నా ఏముంటే?
అవి ఉంటే
Sundupalli మార్కెట్ దూరం నుంచి వచ్చే వాళ్ళు రావచ్చు అంటారా వద్దంటారా? ఎట్లుంది మార్కెట్?
బండ్లో వస్తారు ఇప్పుడు, బండ్లో
బండిలో వస్తారు కాదన్నా. ఇప్పుడు చాలా తెలంగాణ, తిరుపతి, మదనపల్లి, బెంగళూరు అట్లా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వస్తారు రేట్లు తక్కువనే వద్దాం అనుకుంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళు రేటు వాళ్ళకు గిట్టుబాటు ఉంటే కొంటారు, గిట్టుబాటు ఉంటే కొంటారు.
పర్వాలేదా రేట్లు? రేట్లు పర్వాలేదంటారా మిగతా మార్కెట్లో పోల్చుకుంటే?
పర్వాలేదు కదా. ఇది మద్రాసు నుంచి, బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చేది.
వస్తా ఉన్నారు. రేట్లు తక్కువ ఉంటేనే బయట నుంచి కూడా వస్తారు. అదేలే, పర్వాలే, యావరేజ్గా ఉన్నాయి రేట్లు తక్కువగానే.
రేట్లు తక్కువ ఉంటేనే కదా
కాస్త ఈ టైం ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది, బక్రీద్ టైంలో పెరుగుతుంది.
ఉండాలి.
ఇప్పుడైతే కొంచెం తక్కువ.
ఇప్పుడు తక్కువే ఇంకా ఉండాలి. ఇప్పుడు ఈ పండుగ దాటి దీపాలు దాటుకుంటే ఇంకా ఈ పిల్లలు ఆ రేటు ఇక్కడ రావు,
దీపాలు దాటుకుంటే రేట్లు పెరిగిపోతాయి ఆటోమేటిక్గా. ఈ పిల్లలు ఇంకా రేటు పెరుగుతాయి అప్పటికి.
పెరుగుతారు.
ఓకేనా, thank you అన్న.
ఓకేనండి.
సో అదే అండి ఈరోజు మన మార్కెట్ ఇచ్చిన రైతులు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అండి. సో ఇంకా ఇక్కడ వచ్చి మనకు కొంచెం క్రౌడీగా ఉంటుంది. సో దాంట్లో లోపలికి షార్ట్ వీడియోస్ అనేది చేద్దామండి. సో 18 నిమిషాలు వచ్చింది వీడియో అయితే నీట్గా వచ్చింది అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయం అనేది కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.